గురువారం ఎట్టి పరిస్థితుల్లో ఈ వస్తువులు కొనకండి. ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అవసరాల కోసం మనం ప్రతిరోజు ఎన్నో రకాల వస్తువులు కొనుగోలు చేస్తుంటాం. నిత్యావసరాల నుంచి లగ్జరీ ఐటమ్స్ వరకు ఎవరికి ఏది అవసరమైతే దాన్ని కొంటారు. అయితే ఇందుకు ముహూర్తాలు చూసుకోవాలని పండితులు చెబుతారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఏదైనా వస్తువు కొనుగోలు చేయడానికి సమయం చాలా కీలకం. ఎందుకంటే ప్రతిరోజు గ్రహాల ప్రభావం ఉంటుంది. అందుకే ఏదైనా వస్తువు కొనుగోలు చేస్తే అదృష్టం లేదా ప్రతికూల ప్రభావం కలగవచ్చు. ముఖ్యంగా గురువారం కొన్ని రకాల వస్తువులను అస్సలు కొనుగోలు చేయకూడదు. ఎందుకంటే గురువారం బృహస్పతి గ్రహంతో అనుసంధానమై ఉంటుంది. ఈ గ్రహ ప్రభావం కొన్ని వస్తువులపై ప్రతికూలంగా ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం గురువారం అస్సలు కొనుగోలు చేయకూడని వస్తువులు ఏవో చూద్దాం. నలుపు రంగు వస్తువులు. గురువారం నాడు నలుపు రంగు వస్తువులు, బ్లాక్ కలర్ దుస్తులు కూడా కొనుగోలు చేయకూడదు. ఎందుకంటే నలుపు శని గ్రహంతో ముడిపడి ఉంటుంది. ఈ రంగు శక్తులు బృహస్పతితో విభేదిస్తాయి. గురువారం నాడు నలుపు రంగు ఉండే ఏదైనా వస్తువు కొనడం వల్ల శక్తి సమతుల్యత దెబ్బతింటుంది. దీంతో కొన్న వస్తువు ప్రతికూల ప్రభావాలను చూపుతుంది. బూట్లు. వాస్తుశాస్త్రం ప్రకారం గురువారాల్లో బూట్లు కొనడం మంచిది కాదు. ఇది బృహస్పతితో అనుసంధానమైన అనుకూలమైన శక్తులకు ఆటంకం కలిగిస్తుంది. ఫలితంగా ఆర్థిక స్థిరత్వంపై ప్రభావం పడవచ్చు. బూట్లు చలనశీలత, స్థిరత్వానికి చిహ్నం వంటివి. నూనె. గురువారం నాడు నూనె అస్సలు కొనుగోలు చేయకూడదు. ఇది అస్థిరత లేదా ఆర్థిక నష్టాలకు కారణం కావచ్చు. నూనె శ్రేయస్సు, సమృద్ధికి చిహ్నం. గురువారం దాన్ని కొనుగోలు చేస్తే బృహస్పతి ప్రభావంతో ప్రతికూల ప్రభావాలు ఏర్పడవచ్చు. ఆస్తి, రియల్ ఎస్టేట్ సంబంధిత లావాదేవీలను గురువారాల్లో క్లోజ్ చేయకపోవడం మంచిది. ఎందుకంటే ఆస్తుల కొనుగోలుకు పెద్ద మొత్తంలో డబ్బు అవసరం ఉంటుంది. బృహస్పతి ప్రభావం మరింత అనుకూలంగా ఉన్నప్పుడే ఇలాంటి పెద్ద లావాదేవీలను చేపట్టడం బెటర్. స్టీల్, ఇనుప వస్తువులు. వాస్తుశాస్త్రం ప్రకారం గురువారాల్లో ఇనుము, స్టీల్తో తయారు చేసిన వంట పాత్రలు, ఉపకరణాలు వంటి వస్తువులను ఉపయోగించకపోవడం మంచిది. ఈ లోహాలపై అంగారకుడి ప్రభావం ఉంటుంది. ఫలితంగా గురువారం నాడు ఇనుము, స్టీల్ వస్తువులు కొనుగోలు చేసినా, వినియోగించిన సానుకూల శక్తులు బృహస్పతితో ఢీకొనవచ్చు. ఇది ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. గురువారం నాడు చేయాల్సిన, చేయకూడని ఇతర పనులు. ఆరోగ్యంగా జీవించాలన్నా, వ్యాపారం వృద్ధి చెందాలన్నా గురువారాల్లో జుట్టు, గోళ్లను అసలు కత్తిరించకూడదని వాస్తుశాస్త్రం చెబుతోంది. ఒకవేళ అలా చేస్తే దురదృష్టం వెంటాడుతుంది. భారీగా ఆర్థిక నష్టాలు రావచ్చు. శత్రువుల బెడద ఉంటే గురువారం రోజు మట్టికుండ కొనుగోలు చేసి ఇంటికి తెచ్చుకోవాలి.
శత్రువు పేరును తెల్లటి కాగితంపై రాసి మట్టి కుండలో వేయాలి. ఆ తరువాత కుండను ఇంటికి దూరంగా వదిలేయండి. ఇలా చేయడం వల్ల ఇతరులతో శత్రుత్వం తగ్గుతుందని వాస్తుశాస్త్రం చెబుతోంది. ఏదైనా వ్యాపారానికి సంబంధించిన ఒప్పందంపై ఆందోళన చెందుతూ ఉంటే గురువారం నాడు లక్ష్మీదేవి ఆలయంలో ఆవు నెయ్యి సమర్పించాలి. ఫలితంగా పనులు సక్రమంగా జరుగుతాయి. ఆర్థికంగా ఎలాంటి నష్టాలు జరగవు. ఇంట్లో ఆనందం, శ్రేయస్సు ఉండాలంటే గురువారాల్లో ఇంటి పూజగదిలో లక్ష్మీదేవి పటం ముందు నెయ్యి దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం పెరుగుతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.